పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి జరుగుతున్నటువంటిది కూడా చాలా అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి గ్రహస్థితి. చేసేటటువంటి నూతన ప్రయత్నం ఏదైతే ఉంటుందో అన్నీ కూడా ఫలిస్తాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీపై ఉంచినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. వృశ్చిక రాశి వారికి ఎందుకు ఇంత గొప్పగా ఉంది ఈ వారంలో అంటే, మీ రాశికి తొమ్మిదవ స్థానంలో, తొమ్మిదవ స్థానాన్ని భాగ్యస్థానం అంటాం. భాగ్యస్థానంలో రవి, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాల యొక్క కలయిక వృశ్చిక రాశి వారికి అపరిమితమైనటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది. రవి బుధ గ్రహాలు కనుక తొమ్మిదవ స్థానంలో జరిగితే ఉన్నత విద్య కోసం ఎవరైతే ఈ వారంలో ప్రయత్నిస్తుంటారో, విద్యార్థులు కౌన్సిలింగ్ అటెండ్ అవుతూ ఉంటారో అటువంటి వారు కోరుకున్నటువంటి దాంట్లో కోరుకున్నటువంటి విధంగా సీటు పొందుతారు. అలానే పితృ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఇప్పటిదాకా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విషయంలో అయితే ఆందోళనతో ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే, తొమ్మిదవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కనుక ఉంటే వృశ్చిక రాశి వారికి ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి అనుకూలతలు కూడా కలుగుతాయి. ప్రధానంగా మీ రాశికి దశమ స్థానాధిపతి అయిన రవి తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగంలో బలం పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు అనేటటువంటివి సూచిస్తాయి. అధికారుల యొక్క అండదండలతో మంచి స్థితికి చేరుతారు. మీపై ఉంచినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి మీ శక్తి సామర్థ్యాలను చక్కగా నిరూపించుకునేటటువంటి సమయం. దాంతోపాటు సన్నిహితులతో బ్రహ్మాండంగా ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటిది అత్యంత అనుకూలమైన అదృష్టమైనటువంటి కాలం అని చెప్పాలి. కారణం ఏమిటంటే, మీ రాశ్యాధిపతి అయిన కుజుడు కూడా రాశికి సప్తమ స్థానంలో గురుడితో కలిసి సంచరిస్తున్నాడు. గురు కుజగ్రహాల యొక్క కలయిక, గురు కుజగ్రహాల యొక్క వీక్షణం మీ రాశికి, మీ వృశ్చిక రాశి వారికి అపరిమితమైనటువంటి బలాన్ని కూడా పెంచుతుంది.
డే వైజ్గా కనుక పరిశీలిస్తే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు. పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి వరకు కొంచెం రావాల్సిన ధనం చేతికి అందకపోవటం, కొద్దిగా మనశ్శాంతి కరువైపోవటం, స్వల్పమైనటువంటి ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. కానీ పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ ఉదయం వరకు ఉన్న సమయంలో అపరిమితమైనటువంటి భాగ్యాన్ని పొందుతారు. మనం మనస్సంకల్పితం అంటే మనస్సులో ఏదైతే సంకల్పించుకొని ఇది నెరవేరాలనుకుంటారో అది నెరవేరేటటువంటి విధంగా అడుగులు పడుతూ ఉంటాయి. పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు కూడా ఆకస్మికమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అదృష్టం వెతుక్కుంటూ వృశ్చిక రాశి వారి దగ్గరకు వస్తుంది. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.